మనకి ఈ బైబిల్ గ్రంథం మన దగ్గర ఉంది. మన తెలుగులో బైబిల్ని చేత పట్టుకు మన సన్నిధికి వస్తూ ఉన్నాం. ఈరోజు మన దేవుణ్ణి ఆరాధిస్తూ ఉన్నాం. దానికి గల కారణం ఏంటంటే, చాలామంది మిషనరీలుగా ఉన్నటువంటి వారు, వారు మిషనరీలు కాదు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఏదో ఒక పని చేసుకుని వారి జీవనాన్ని జీవిస్తూ ఎక్కడో ఒక చోట వాక్యాన్ని విని, ఇంకా ప్రపంచంలో అనేకమైన ప్రాంతాల్లో సువార్త వెళ్ళడం లేదు, అనేకమైన ప్రాంతాల్లో యేసుక్రీస్తు గురించి తెలియడం లేదని అనుకున్నటువంటి వారు, ఆ పని చేసుకుని జీవనాన్ని సాగిస్తున్నటువంటి వారిలో అనేక మంది నేను మిషనరీగా పలానా దేశానికి వెళ్ళి దేవుని యొక్క సువార్తను ప్రకటించాలని అనుకొని నిర్ణయము తీసుకొని దేవుని యొక్క పిలుపు చొప్పున, దేవుని యొక్క చిత్తము చొప్పున మిషనరీలుగా మార్చబడినటువంటి వారు అనేక మంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని యొక్క చిత్తము లేకపోతే దేవుని యొక్క పని చేయలేం. దేవుని యొక్క చిత్తము లేకపోతే దేవుని యొక్క బిడలంగా మనం ఉండలేం. దేవుని యొక్క చిత్తము లేకపోతే దేవుని యొక్క విశ్వాసులంగా మనం ఉండలేం. ప్రియమైన దేవుని బిడ్డలారా, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదో సంవత్సరం జనవరి ఇరవై మూడు ఆ రోజు స్కూల్కి వెళ్ళడానికి నేను బయలుదేరుతూ ఉంటే మా బ్రదర్ సుందర్ కుమార్ మీకు మొన్న క్రిస్మస్కి వచ్చాడు. ఎక్కడికి వెళ్తున్నావు అంటే స్కూల్కి వెళ్తున్నానంటే, స్కూల్కి కాదు, మీ ఫ్రెండ్స్ ఎంతమంది ఉన్నారు అంతమంది తీసుకురా. ఏ ఫ్రెండ్స్ కావాలి అని అడిగాను. క్రిస్టియన్ ఫ్రెండ్స్ని తీసుకురా. క్రిస్టియన్ ఫ్రెండ్స్ ఎంతమంది ఉంటారు? నేను చదివేది మామూలు సాధారణమైన స్కూల్లో, మా పేటంతా తిరుగుతాను, ఒకవేళ ఎవరు ఖాళీగా ఉంటే వాళ్ళని తీసుకొస్తాను. కొంతమంది నా క్లాస్మేట్స్ని, నా ఏజ్ మేట్స్ని తీసుకెళ్ళాను, తీసుకొచ్చాను. మేమందరం కలిసి ప్రకాశం చౌక్ దగ్గరికి వెళ్ళాలి. ఏం జరుగుతుందో తెలియదు మాకు. రమ్మన్నాడు మా బ్రదర్, రమ్మన్నాడు కదా, చాలాసార్లు తీసుకెళ్ళేవాడు మమ్మల్ని. మేము కూడా వెళ్ళాం. వెళ్ళిన తర్వాత మేమందరం కూడా వరుసగా నిలబడ్డాం. నిలబడిన తర్వాత ఏమన్నాడంటే, ఇప్పుడు ఎందుకు వచ్చామో తెలుసా? ఒరిస్సాలో ఒక మిషనరీని వాళ్ళిద్దరు కొడుకుల్ని కూడా కాల్చి చంపేశారు. స్టార్టింగ్ మేము వెళ్ళాం, ఇంకెవరు రాలే అప్పటికి, ఇంకా మనమే స్టార్ట్ చేస్తున్నాం. మీరందరూ చెప్పండి క్రైస్తవులకి న్యాయం జరగాలని. మేమందరూ స్లోగన్స్ ఇస్తున్నాం. మేము మేము స్లోగన్స్ ఇవ్వడంతోనే కొంతమంది మాతో పాటు జాయిన్ అవుతున్నారు, జాయిన్ అవుతూ ఉన్నారు. ఆ రోజు రోడ్డు మీద కూర్చోమని చెప్పి రోడ్డు మీద కూర్చుని పోయాం. కానీ మాకు తెలిసింది ఒకటే, ఒక క్రైస్తవుడిని చంపేశారు అని చెప్పి.
ఆ రోజు మధ్యాహ్నం వరకు అక్కడే ఉన్నాం. పోలీసులు వచ్చారు, లెగమని చెప్పారు, కొంతమంది నీడ్చుకెళ్ళారు. మేము టెన్త్లో చదువుతున్నాం కాబట్టి మా మా ఏజ్ మేట్స్ అందరినీ కూడా పక్క వెళ్ళిపోమని చెప్పారు. చాలా గొడవ జరిగింది. ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ తర్వాత రోజు ఎందుకో పేపర్ చదవాలనిపించింది. ఆ మెయిన్ హెడ్లైన్స్లో క్రైస్తవ మిషనరీలు దారుణ హత్య అంటూ ఒక కాలం రాసి అక్కడ వాళ్ళు ఫొటోస్ వేశారు. graham staines అని, తిమోతి ఫిలిప్, తొమ్మిది సంవత్సరాలు, ఏడు సంవత్సరాలు. వాళ్ళ ఫొటోస్ క్రింద వాళ్ళ పరిస్థితి ఎలా ఉందంటే శరీరం అంతా కూడా బొగ్గైపోయింది, గుర్తుపట్టలేని స్థితిలో మారిపోయింది. వాళ్ళొక ప్రదేశంలో పడుకోబెట్టారు. ఆ కింద రాస్తూ ఉన్నారు, ఆస్ట్రేలియా దేశం నుంచి మిషనరీలుగా వచ్చారు. తర్వాత ఇంకా ఇంట్రెస్ట్గా చదవాలనిపించింది. వాళ్ళ ఆశ ఏంటంటే భారతదేశంలో మేము సేవ చేయాలి. ఎలాంటి వారికో తెలుసా? కుష్టు వ్యాధిగ్రస్తులకి, తల్లిదండ్రులు లేనటువంటి బిడ్డలకి, ఆహారం లేనటువంటి బిడ్డలకి మేము సేవ చేయాలని ఒక ఆశతో ఒరిస్సా ప్రాంతానికి వచ్చి వారు పరిచర్య చేస్తూ ఉన్నారు. ఇరవై రెండు జనవరి ఇరవై రెండో తారీఖు రాత్రి, రేపు రాత్రి వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఒక చోటకి పరిచర్యకి వెళ్ళి దేవుని యొక్క సేవను చేస్తూ పరిచర్యకి వెళ్ళి కొంతమంది వ్యాధిగ్రస్తులకు వాళ్ళు సహాయం చేసి వాళ్ళు తిరిగి వస్తూ ఆ తండ్రి చెప్పాడంటే బిడ్డలతోటి, మన ఇంటికి వెళ్తే అమ్మ వాళ్ళు డిస్టర్బ్ అవుతారు, రాత్రి మనం ఇక్కడే కారులో నిద్రపోదాం, తెల్లవారుగానే మనం లేచి వెళ్దాం అని అలసటగా నిద్రపోతున్నప్పుడు ఒక వ్యక్తి కొంతమంది వ్యక్తులతో కలిపి వచ్చి ఏం చేశాడంటే ఆ కారు మీద పెట్రోల్ పోసి కాల్చేశాడు. ఆ చంటి బిడ్డలో ఆ లోపల ఆ వేడిని తట్టుకోలేక మరణ భయంతో బయటకు వద్దామని చెప్పి ఆ అద్దాలు దించి బయటకు వచ్చే సందర్భంలో వాళ్ళ చేతుల్లో ఉన్నటువంటి రాడ్లతోటి, వికెట్స్ తోటి ఆ పిల్లల్ని బయటికి రాకుండా కొట్టి లోపలే ఉంచి భయంకరంగా హత్య చేసినటువంటి రోజు ప్రియమైన దేవుని బిడ్డలారా. ఈ మాట మీకు చెప్తున్నానంటే చాలా మంది మాకు పెళ్ళై పది సంవత్సరాలు అయింది, పెళ్ళై ఇరవై సంవత్సరాలు అయింది, భారతదేశానికి వచ్చి ఒక మిషనరీగా చనిపోయిన వ్యక్తి వారి బిడ్డలను కోల్పోయి భర్తను కోల్పోయి రేపటికి ఇరవై ఐదు సంవత్సరాలు అవుతుంది. ఆమె గురించి మీకు చెప్పాలి.
కోర్టు మొత్తం కూడా కేసుని ఫైల్ చేసింది, ఎవరు చంపారో ఏంటో మొత్తం రికార్డ్స్ అన్ని కూడా చేసింది. చేసిన తర్వాత ఫైనల్ రిపోర్ట్ సిద్ధం చేసుకున్నారు కోర్టు వాళ్ళు. ఏంటంటే, ఎందుకు మనం శిక్ష విధిస్తున్నాం కదా, మనం చనిపోయినటువంటి వ్యక్తి యొక్క భార్య దగ్గర నుంచి కూడా స్టేట్మెంట్ తీసుకుందాం. ప్రపంచమంతా కూడా ఒరిస్సాలో కోర్టు దగ్గర ఎదురు చూస్తుంది ఆవిడ ఏం చెప్తుందా అని. మరణశిక్ష కన్ఫర్మ్ అయిపోయింది. ఆమె యొక్క రిపోర్ట్ కోసం ఫైనల్గా విట్నెస్ కోసం ఆమెని కోర్టు పిలిచారు. ఆమె చెప్పినటువంటి మాట ఏంటో తెలుసా? Because of forgiveness I hold no bitterness towards the persons who kill my family. నా భర్తని నా బిడ్డల్ని చంపినటువంటి వారిపై ఎటువంటి ద్వేషము కానీ లేకపోతే ఎటువంటి చేదు కలిగించేటువంటి ఆలోచన కనుక లేదు అంటూ forgiveness brought healing which is needed everywhere from hatred and violence. ఇలా ఇబ్బంది కలిగించినటువంటి వారికి శిక్ష వేసే కంటే క్షమించి వదిలేస్తే గనక graham staines గారు కానీ gladys గారు కానీ వారు ఇండియా రాకముందు I surrender to you Lord, నేను నీకు నా జీవితాన్ని సమర్పిస్తున్నాను ప్రభు అంటూ భారతదేశానికి వచ్చారు. సరెండర్ అంటే నామకార్థమైనటువంటి సమర్పణ కాదు, నామకార్థమైనటువంటి సరెండర్నెస్ కాదు.